Hello, welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచిగా కోరుకుంటుంది. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేమైతే సూపర్ సూపర్ ఉన్నాము. రెడీ అవుతున్నాం గుడికి వెళ్ళడానికి. ఇక్కడ చూడండి, వాళ్ళ ఆయనతో సేవలు చేయించుకుంటున్న శ్రీతజ.
ఓకే, ఓకేనా?
ఏది క్యూట్ క్యూట్, ఇటు తిరుగు, క్యూట్ క్యూట్.
అటు వెళ్తురు అటుంది, లైటింగ్ ఇటు ఉండాలి.
ఏయ్, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం మనం?
సూపర్. టెంపుల్కి
టెంపుల్కి వెళ్తున్నాం. ప్రత్యంగిరా పరమేశ్వరి అమ్మవారి టెంపుల్లో నేను వీళ్ళ పెళ్ళికి ముందు వెళ్ళి మొక్కుకొని వచ్చానన్నమాట. మొక్కు తీర్చుకోవడానికి వెళ్తున్నాము. వెళ్ళి దర్శనం చేసుకొని, సో వాళ్ళతోటే తీర్పించాలనుకున్నాం మొక్కు. వెళ్తున్నాం ఇప్పుడు. బాయ్.
ఓ
ఫోటో. ఇక మేము బాయ్. ఇంకా మేము స్టార్ట్ అవుతున్నాం. వాళ్ళ బండి మీద వాళ్ళు, మా బండి మీద మేము.
రెడీ అయిపోయి వెళ్ళిపోవడమే కదా.
బాయ్. మేము కాదు, నేను. అబ్బో దసరా బుల్లోడు,
దసరా బుల్లోడా, సమ్మర్ బుల్లోడు.
కొత్త అల్లుడు. బాయ్.
సో అమ్మవారి దర్శనం పూజ అయిపోయిన తర్వాత ఇలా చుట్టూ తిరిగి వచ్చి ఇక్కడ కూర్చున్నాం అనమాట. కూర్చున్న తర్వాత సాయి కొంచెం టెంపుల్ వీడియో తీసాం. మామూలుగా అయితే లోపలంతా తీయనివ్వరు. సో ఒక్కసారి అట్లా టెంపుల్లో వీడియో తీసామన్నమాట. అంటే గర్భగుడి దాకా అమ్మవారిని తీయలేదు కానీ టెంపుల్ లోపల కూర్చొని తీసాము. సో అక్కడి నుంచి పక్కన వారాహి శక్తిపీఠం ఉంది. వారాహి శక్తిపీఠంలోకి వెళ్ళామన్నమాట. ఇది కూడా చాలా పవర్ఫుల్ దేవాలయం. మీకు ఇదివరకు ఆల్రెడీ వీడియోస్లో చెప్పాను కదా. సో ఇది కూడా చాలా పవర్ఫుల్ అనమాట అమ్మవారు. ఇక్కడ చాలా బాగా జరుగుతుంది పూజ. సో అక్కడైతే అమ్మవారికి ప్రత్యంగిర పరమేశ్వరి అమ్మవారికి పిల్లలతో చీర పెట్టించాలని మొక్కించుకున్నా మొక్కే మొక్కాను అనమాట. సో వాళ్ళతోటే నేను చీర కొనిచ్చి వాళ్ళతోటే చీర పెట్టించాను. సో అవన్నీ అక్కడ తీయడానికి అవ్వలేదు నాకు. సో ఈ టెంపుల్లో దర్శనం కూడా అయిపోయింది.
ఈ టెంపుల్లో దర్శనం అయిపోయి మేము బయటికి వచ్చాము. వీళ్ళిద్దరు ఇక్కడ ఉన్నారు. ఇక్కడ నిమ్మకాయ సోడా తాగుతున్నాం మ్యామ్.
తిడుతుంది ఫ్రెండ్స్, నన్ను తిడుతుంది. సోడా కోసం వెయిటింగ్. బాగుందా? ఎక్కడికి వెళ్ళినా ఈ నిమ్మకాయ సోడా మాత్రం వదిలిపెట్టాం మేము. చూడండి, వాళ్ళిద్దరూ స్వీట్ సాల్ట్, నేనేమో సాల్ట్ ఒకటే. ఎక్కువ పెట్టమన్నావుగా gas. What is your feeling about నిమ్మకాయ సోడా?
చాలా బాగుంది.
అడగడం ఏందో, ఈయన చెప్పడం ఏందో.
సూపర్.
ఆస్వాదిస్తున్నారు. లంచ్ చేస్తున్నాం అన్నమాట. బిర్యానీ చేసుకున్నాము, చేసుకొని ఇప్పుడే తింటున్నాం మేము.
ఇదిగో
ఏం చేయాలి ఇప్పుడు ఇది? ఆవకాయ. నేను అందుకే నీకు ముందే చెప్పా ఆవకాయ వేసుకొని రమ్మని చెప్పి.
కారం వేసుకురా. ఉంది కానీ గట్టిగా అయిపోయిందని చెప్తున్నా నీకు. ఓకే బిర్యానీ
అది వస్తుందిగా సౌండ్ అని సైలెంట్లో తీస్తుంది.
టేస్ట్ చూసి చెప్తాను.
టేస్ట్ చూసి చెప్పు, టేస్ట్ చూసి చెప్పండి.
ఎవరు చేశారు మమ్మీ?
ఇదా నేనే చే
ఎవరు చేశారు మమ్మీ బిర్యానీ?
నేనే.
అవునా? అదేంది మరి మెఫిల్ నుంచి ఆర్డర్ వచ్చినట్టు నా జుమ్ అన్నది జొమాటోడు.
అవునా, తెలిసిపోయిందా? అయ్యయ్యా. బిర్యానీ ఇవాళ తెప్పించుకున్నాం మేము, గుడికెళ్ళి వచ్చామన్నమాట. లేట్ అయింది. వెజిటేబుల్ బిర్యానీ తెప్పించుకున్నాం అనమాట. ఇగోండి థమ్స్అప్ బాటిల్. ఎలా ఉంది
ఆవకాయ పెద్ద సూపర్ ఉంది.
ఆవకాయ బిర్యానీ? ఏం చేయలేదు, సాంబార్ గింబార్ ఏం చేయలేదు అనమాట. సో ఆవకాయ ఉంది ఇంట్లో. ఓ ఉండు, వాళ్ళ ఆయనకు తినిపిస్తుంది. ఆవకాయ బిర్యానీ అన్నమాట ఇది. సూపర్ ఉందంట. నేను కూడా తినాలి. ఇదిగో ఆవకాయ బిర్యానీ, నేను ఎప్పుడెప్పుడు తినాలా అని వెయిటింగ్. ఒక గ్లాస్ తేవచ్చు కదా, థమ్స్అప్ పోసుకునేదాన్ని కదా.
నువ్వు వస్తున్నది రేపు.